ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం నేను ఒక పది రోజుల క్రితము ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి మాట్లాడదామని చెప్పి కేవలం అభివృద్ధి మీదనే ఓట్ అడుగుతాం అని చెప్పి ప్రసాద్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ చేసిన అతను కూడా కేవలం అభివృద్ధి మీదనే ఓటు అడుగుతాము వ్యక్తిగత విమర్శలు చేయము హుందాగా రాజకీయం చేద్దామని చెప్పి ఒక మాట మాట్లాడాడు మేము దాన్ని స్వీకరిస్తా ఉన్నాము అభివృద్ధి గురించే చెప్తామని చెప్పి చెప్పాం సరే వాళ్ళు ఏం చేసినారో అప్పుడప్పుడు ముక్కలు ముక్కలుగా చెప్పినారు తర్వాత మళ్ళీ ఇంకేందో ఆక్రోశం వెళ్ళబోసినారు మీరు ఏం చేసినారో చెప్పండి నేను మేము దాన్ని చాలాసార్లు చెప్పినాం కదా అని సరే మేమే ముందు అనుకుంటున్నాం మీకు బహుశా ఒక పదే ఇరవై ఏళ్ళ కాలం నుంచి రాజకీయాలు అబ్జర్వ్ చేస్తానంటే నేనంతే ఒక పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తాను అంతకుముందు విషయాలు నాకు పెద్దగా తెలియవు ఇది నాకు తెలిసిన మటుకే నేను మాట్లాడుతూ ఉండ ఇది వరదరాజుడ్డి గారు చెప్పేది విషయం కాదు వరదరాజు రెడ్డి ఏం చేసినాడు అనేది అర్థం చేసుకొని నేను చెప్పే విషయమే ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎమ్మెల్యే కానీ నేను అబ్జర్వ్ చేసినది పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి అభివృద్ధి కార్యక్రమాలను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఓట్లు అడిగేటప్పుడు ఓట్లు అడగడానికి పోయినప్పుడు ఈనాడు పేపర్లో మేము అప్పుడు ఏ రోజు కేవలం అభివృద్ధి మీదనే ఓటు అడిగినాం ఈనాడు పేపర్లో వరుసగా ఆరు యాడ్స్ అంటే ఫైవ్ ప్లస్ వన్ స్కీమ్ కింద ఈనాడు జిల్లా స్పెషల్గా యాడ్స్ ఇచ్చినాం నేను చేసిన ఈ అభివృద్ధి ఇది దీనికోసం మీ ఓటు వేయండి నేను అవి ఏమేమి అంటే మొత్తం ప్రొద్దుటూరు కాన్స్టిటెన్సీలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఓట్లు అడగడానికంటే ముందే అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎలక్షన్ కంటే ముందే ప్రతి కుగ్రామానికి బ్లాక్ టాప్ రోడ్స్ ఇచ్చినాం ప్రతి కుగ్రామానికి ప్రొద్దుటూరు నుంచి బ్లాక్ టాప్ రోడ్స్ రోడ్లు ఇచ్చినాం ప్రొద్దుటూరు కాన్సెన్సీలో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ హౌసెస్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ హౌసెస్ ఇచ్చింది ఆ రోజు పొద్దుటూరు కాన్స్టిటెన్సీలోనే అది కూడా ఒక ఛాలెంజ్ అంటే మేము నెంబర్ ఆఫ్ హౌసెస్ ఇచ్చినామని చెప్పినాం గాంధీ రోడ్డు ఇలా సారీ మైదుపూర్ రోడ్డు వైడెన్ చేసి మేము అవి చేసినా ఇవి ఇప్పుడు చెప్తున్నారు మైదుపూర్ రోడ్డును వైడెన్ చేసింది పంతొమ్మిది తొంభై కంటే ముందే అంటే ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో వరదారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగానే మైదుకూర్ రోడ్డు వైడెం చేసి బ్యూటిఫై మళ్ళీ బోత్ సైడ్ ఇప్పుడున్న మధ్యలో స్ట్రీట్ లైట్స్ ఇప్పుడు తీసేసి రీసెంట్గా వాళ్ళు తీసేసి మార్చేంత వరకు స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి రోడ్ సెంటర్లో ఉండే స్ట్రీట్ లైట్స్ చేసి బ్యూటిఫై చేసిందేది అప్పుడు వరదల గారు గారు ఇది ఈ అది కాకుండా సఫిషియంట్ నంబర్ ఆఫ్ అప్పటికి మనకు విద్యుత్ కొరత ఉన్నది ఫ్లక్చుయేషన్స్ ఉంటున్నాయి ఆ సమయంలో అప్పుడు నంబర్ ఆఫ్ సబ్స్టేషన్స్ ఇప్పటికి కూడా సార్ వరద గారి తెచ్చిన సబ్స్టేషన్ ఇంకా కొత్తగా స్టేషన్స్ ఏం రాలే వరజరెడ్డి హయాంలో వచ్చిన సబ్స్టేషన్స్ ఇప్పటికీ ఉండే ఇప్పుడు రాజమండ్రి గారు చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సబ్స్టేషన్ కూడా కొత్తది పొద్దు రాలే ఇన్ని సబ్స్టేషన్స్ తీసుకొచ్చి ఎక్కడ మనకు విద్యుత్ ఫ్లక్చుయేషన్ లేకుండా అంటే వోల్టేజ్ డ్రాప్స్ అనేది లేకుండా చేసిండేది కేవలం వరదరాజు రెడ్డి గారి పుణ్యమే వరదారెడ్డి గారే చేసిండే దానికి దాని తర్వాత అంటే నాకు గుర్తున్న మటుకు కొన్ని ఏంటంటే బైపాస్ రింగ్ రోడ్ ప్రొద్దుటూరు రింగ్ రోడ్ స్టార్ట్ అయిన ఫస్ట్ మొట్టమొదట ఎరగుంట సైడ్ రింగ్ రోడ్ వేసిండేది అప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొట్లాడి ధర్నా చేసి దాన్ని రోడ్డు వేసేసి ఫామ్ చేసిండేది వరదరాజు రెడ్డి రింగ్ రోడ్ ప్రొద్దుటూరుకి మళ్ళా తర్వాత రెండో సైడ్ కూడా రాజశేఖర రెడ్డి హ్యామిలీ వీళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు చేసినట్టు వాళ్ళు మేము రాజశేఖర్ చేసినామంటారు అది చేసినది రాజశేఖర రెడ్డి అంటారు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ప్రొద్దుటూరులో ఎక్స్ఎం వరదరాజురెడ్డి గారు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహించిన వాడు ప్రసాద్ రెడ్డి వైసీపీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు రాజశేఖర రెడ్డిది వైసీపీ పార్టీ కాదు రాజశేఖర రెడ్డిది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నది షర్మిల ఆ చెప్పుకోవాలి చెప్పుకోవాలంటే షర్మిలాకు చెప్పుకోవచ్చునేమో కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి చెప్పుకోవడానికి ఏమాత్రం ఈ వైసీపీ పార్టీకి హక్కు లేదు కాంగ్రెస్ పార్టీలో వరదరాజు రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉండగా రెండో సైడు ప్రొద్దుటూరు బైపాస్ రోడ్ శాంక్షన్ అయింది మనకు బ్రిడ్జెస్ అంటే ఒక టైంలో నేను చెప్పను ఇది అంటే రాజశేఖరి హ్యాంక్ అంటే ముందే కుందు ప్రొద్దుటూరు కన్సెన్సీ కుందు అటు ఇటు కూడా డిస్ డిస్ట్రిబ్యూట్ అయ్యింది కుందు నది మీద ఐదు బ్రిడ్జెస్ వెళ్ళాల దగ్గర నుంచి వెళ్ళాల టంగుటూరు పూలూరు వెలవలి కామనూరు ఇన్ని బ్రిడ్జెస్ ఇచ్చిండేది కుందు నది మీద ఇవన్నీ కూడా వరదరాజు గారు చేసినట్ే ఒక్క బ్రిడ్జి అదనంగా ఈ గవర్నమెంట్ లో రాలే ఇన్ని బ్రిడ్జెస్ అసలు ఇంత తక్కువ స్పాన్ లో ఉండేది ఈ కుందు నది మీద కాదు పెన్నా నది మీద కాదు ఇంకెక్కడా లేవు మన కాన్స్టిట్యూన్సీ పొద్దుటల్లోనే ప్రతి ఊరికే సౌకర్యం ఉండాలని ఇన్ని నెంబర్ ఆఫ్ బ్రిడ్జెస్ ఇచ్చిండేది కూడా ఇక్కడే మన ప్రాంతంలోనే ఇదే కుందు నదిని మీరు ఒక తర్వాత దీనికంటే ముందర నంద నంద్యాల సైడ్ కానీ చాకలమరి సైడ్ కానీ కర్నూలు సైడ్ కానీ మీరు పరిశీలిస్తే కుందు నది మీద ఇన్ని బ్రిడ్జిలు లేవు కేవలం ప్రొద్దుటూరులోనే ఇన్ని నంబర్ ఆఫ్ బ్రిడ్జెస్ ఉన్నాయి ఇది కాకుండా దుర్తి పెన్నా హై లెవెల్ బ్రిడ్జి చాపాడు హై లెవెల్ బ్రిడ్జి కూడా వరదారెడ్డి గారి హయాంలో వచ్చిన అడిగే పెన్నా నది మీద గర్ల్స్ ఉర్దూ కాలేజ్ వచ్చిండేది హయాంలోనే గాంధీ రోడ్ వైడనింగ్ చేసిండేది వరదారెడ్డి గారి గారి టైంలోనే బొల్లవరం బాటిల్ కొనేది ఉన్నది రెడ్డి గారి ఇంటి దగ్గర చాలా బస్సులు రావాలంటే వైపు బస్సులు నిలబడితే ఇంకొక వైపు బస్సులు వచ్చా వన్ వే ట్రాఫిక్ అంటే నడిచేది ఆ బాటిల్ నీటిని క్లియర్ చేసి దానికి రోడ్డు వేడేం కూడా వరదరాజు రెడ్డి గారే అది కొన్ని ఏళ్ళ పాటు ఆడ సమస్య ట్రాఫిక్ సమస్య ఇది కాకుండా పొద్దుట రాజశేఖర రెడ్డి హయాంలో కోర్టు బిల్డింగ్స్ వచ్చినాయి ఇంజనీరింగ్ కాలేజీ వెటర్నరీ కాలేజీ ఈ రోజుకి ఉండేది అదే కాలేజే దానికి దానికి అదనంగా వీళ్ళకేం ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఒక ఒకటనరీ ఇంజనీరింగ్ కాలేజీకి అంత ఎంత ఇచ్చిందేమో కానీ వెటనరీ కాలేజీకి ఇంక ఏమాత్రం అదవు నిధులు వీల ఇంజనీరింగ్ కాలేజీకి కొన్ని గదులకు ఏమో డబ్బు ఇచ్చినారో అవి కూడా ఇప్పటికి ఇంకా నోచుకునేట్లేదు త్రీ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ అంతకుముందు నూరు అంతకుముందు ప్రభుత్వంలో సివిల్ సర్జన్ హాస్పిటల్ ఉన్నాయి బాగా గుర్తుందో లేదో పాత వాళ్ళకైతే గుర్తుంటుంది మన రజాక్ వాళ్ళకు ప్రొద్దుటూరులో మామూలు సివిల్ సర్జన్ హాస్పిటల్ మాత్రమే ఉండేది సివిల్ సర్జన్ హాస్పిటల్ మొట్టమొదట వంద బెడ్డెడ్ హాస్పిటల్ గా తీసుకొచ్చిండే అంత ముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎనభై తొమ్మిదిలో చేయించినాము దాని తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి హయాంలో త్రీ హండ్రెడ్ బెడ్స్ త్రీ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ చేసినది వరదలారెడ్డి గారి హయాంలోనే ఈ బిల్డింగ్స్ ఇప్పుడు ఉండే అంతా వరదారెడ్డి గారి హయాంలో చేసినదే ఒక అమృత నగర్ అనేది ఒక టౌన్షిప్ ఒక ఊర్లో నిర్మించినారు అమృతానగర్ లో అది చేసినావి చేసిన అమృతానగర్ అనే ఊరును నిర్మించిందే వరదరాజు రెడ్డి గారు అమృతానగర్ యాక్చువల్గా ప్రభుత్వ భూములు రాజశేఖర రెడ్డి అని కూడా దానికి కూడా లేదు ఎందుకంటే అమృతానగర్ మొట్టమొదటి బీజం వేసిండేది అసలు ప్రభుత్వ భూమిగా ప్రభుత్వ నిధులతో కాదు అది మొదలు పెట్టింది కేరళలో అమృతానందం అయ్యే ఆశ్రమం ఉంటే అక్కడ స్వాములతో ఇక్కడ వరదరాజు రెడ్డి గారి స్నేహితులకు పరిచయం ఉంటే ఆ స్నేహితులను పంపించి వాళ్ళ నిధులను తీసుకొచ్చి ఒక కొన్ని ఇళ్లను కట్టించినారు ప్రైవేట్గా ఆ స్వామీజీ వాళ్ళ ఆనందమయ్యి అమృతానందమయ్యి వాళ్ళ ఫండ్స్ తోటి దాన్ని కట్టించిన తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే అది మొదలైంది రెడ్డి గారి కంటే ముందునే ప్రారంభమైంది తర్వాత రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి దీన్ని ఇంకా వృద్ధి చేయాలనే ఉద్దేశంతో దాదాపు నూట యాభై ఎకరాల ప్రభుత్వ ల్యాండ్ అక్వైర్ చేసి ఒక టౌన్షిప్ ను నిర్మించినారట ఈ రోజు ఇంత గొప్ప పెద్ద టౌన్షిప్ ఈ సూర్పు కడప జిల్లాలోనే లేదు ఇది కాకుండా యానాది యానాధికారులు అని చెప్పి ఇక్కడ మన పుట్టిపాటు రోడ్లో కూడా ఒకటి కనబడుతుంది అది కూడా మొత్తం మొత్తం పట్టాలిప్పించింది వరదారెడ్డి గారే అంతెందుకు ఈసేడి నగరు అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా ఉండంగా బహుశా అది కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటా ఎనభై తొమ్మిదిలో అప్పుడు మోతుకూల సుబ్బారావు అని చెప్పి మన దగ్గర వరదారెడ్డి గారు ఒక అనుచరుడు ఉన్నాడు అంతకుముందు గతంలో డాక్టర్ రవీరమ దగ్గర పనిచేసి మన దగ్గరికి వచ్చిన్నారు ఆయన ప్రీవియస్ గా పార్టీలో పార్టీలో పనిచేసిందాడు కాబట్టి ఆ మోతుగురు సుబ్బారావుకు కానీ మా నాన్నకు గాని ఎద్దుల ఈశ్వరుడి ఒక మాజీ ఎంపీ ఆయన పట్ల ప్రేమ ఉండడం వల్ల ఆ ఇసుకు దిన్నెలో ఇచ్చిన పట్టాలకు నగర్ పేరు పెట్టించినారు ఆ కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ ఉండే ఆయన మీద ఉండే అభిమానంతో అది ఆ రోజు మొత్తం పట్టాలు పంపిణీ చేసినది కేవలం వరదరాజు రెడ్డి గారు గారే దాన్ని ప్రభుత్వ ఫోరంలోకి నుంచి విడిపించి కలెక్టర్ దగ్గర పట్టాలు పిచ్చి చేసిండేది టౌన్ కు ఒక రోడ్ల గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఇప్పుడు దాని తర్వాత అంత తొంభై నాలుగు తర్వాత అయిపోతే ఈ రోజుకి ఎక్కడ రోడ్డు వేయడానికి అవకాశం లేదు రెండోది బుద్ధుడు కాన్సేసింది ఏ పల్లెకైనా కూడా ఏ కుగ్రామానికైనా కూడా పొయ్యి రావాలంటే ముఖ్యంగా రాజుపాలె మండలం అయితే ఒక చోటు నుంచి పోయితే ఒక్కొక్క చోటు కంటే పొయ్యిందావలో పోకుండా మళ్ళీ బుద్ధుడు రావచ్చు ఒక ఊర్లో ఎంటర్ అయితే మళ్ళీ అదా తర్వాలో ఎన్ని ఎనికి రావాల్సిన పల్లె ఒకవైపు ఎంటర్ అయిపోయి ఇంకొకరి నుంచి తిరుక్కొని రావచ్చు ఎక్కడా ఇంక రోడ్డు వేయడానికి అవకాశం లేదు ఇంకా పొలాలకు దారులు వేయాలనేంతగా రోడ్లు డెవలప్ అయినాయి కేసీ కెనాల్ కన్స్ట్రక్షన్ ఇది అంటే నేను వరుసగా ఆర్డర్ ఫాలో కావడం లేదు కేసీకన్ రాజశేఖర రెడ్డి గారికి అంటే ముందే తెలుగుదేశం ప్రభుత్వంలో మోడనైజేషన్ కు కేసీ కెనాల్ మోడర్నైజేషన్ కానీ మైలవరం కెనాల్ మోడనైజేషన్స్ కానీ జరిగిండేది కేవలం వరదల రెడ్డి గారి టైంలో ఈ పొద్దుటి తర్వాత కెనాల్స్ లో గురించి కానీ రైతుల గురించి కానీ మాట్లాడిన నాతుడే లేడు ఎమ్మెల్యే లేరు ఎంపీలు లేరు ఈ రోజుకి రైతుల గురించి నీళ్ళు వస్తున్నాయా లేదా నీళ్ళు అవసరమా అనే విషయాలు మాట్లాడి ఇంజనీర్లతో కానీ కలెక్టర్లతో కానీ మాట్లాడేది వరదరాజు రెడ్డి రైతులు ఎట్లా బతుకుతున్నారని ఏ నాయకుడు అనుకోవడంలే ఈ అమృత్ స్కీమ్ కింద మేము ఇచ్చినాం చేసినా అమృత్ స్కీమ్ వచ్చిన స్కీమ్ వాటర్ వాటర్ స్కీమ్ ఎవరు వచ్చింది ఇది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వాటర్ ట్యాంక్ కడతామంటే అల్లరి చేసినది ఎవరు మీరే వాటర్ ట్యాంక్ కట్టునివ్వకుండా పార్కులు కడతా అంటే వద్దని నేను ఇచ్చినారు అదేదో చిన్న ఒక ఆరు అడుగుల స్థలంలో కింద ఒక కాలం వస్తుంది మొత్తం టవర్ పైకి పోతుంది కాలం కడతామంటే వద్దని ఏదో అడ్డు చెప్పినారు అది అడ్డుకున్నారు ఆ మూడు ట్యాంకులు రావడానికి మొత్తం వాటర్ స్కీమ్లు రావడానికి అప్పటి కేంద్ర ప్రభుత్వ నిధులతో వెంకయ్య నాయుడు గారి చొరవతో ముఖ్యంగా వెంకయ్య నాయుడు గారి చదువు చొరవతో స్కీమ్స్ వచ్చినాయి ఇది ఏం మనం వీళ్ళు ఎవరూ చేసినది కాదు దానికి తర్వాతనే దాన్ని ఫాలోఅప్ చేసిండేది ఇప్పుడు వీళ్ళ హయాంలో పూర్తి అయి ఉండొచ్చు ఇవి కాకుండా దేవాలయాలు వరదరాజరెడ్డి గారి టైంలో నంబర్ ఆఫ్ టెంపుల్స్ రీకన్స్ట్రక్షన్ జరిగినాయి కళ్యాణ మండపాలు ఇప్పుడు టిటిడి కళ్యాణ మండపం కానీ రమణ మహర్షి వచ్చిన కళ్యాణ మండపం కానీ ఇవి కూడా వరదారెడ్డి గారి హయాంలో జరిగినది ఈ టెంపుల్ పొద్దుడికి వచ్చిన కళ్యాణ మండపాలు ఇప్పుడు నంది కళాక్షేత్రం అంటున్నారు నంది కళా సారీ నంది కాంప్లెక్స్ ఆ రోజు నంది కాంప్లెక్స్ తీసి దాన్ని చేయాలంటే మిట్టా పాపయ్య సత్రాన్ని దాన్ని మార్చాలంటే పాపయ్య సత్రాన్ని వరదారెడ్డి గారు దుందుకుంటున్నారు ఆక్రమిస్తున్నారు కబ్జా చేస్తున్నారని మాట్లాడారు అడ్డుకున్నారు కానీ ఆ మిట్టాబాపయ్య శాస్త్ర పాపయ్య గారి సత్రం దాంట్లో ఇప్పుడు మంచి కాంప్లెక్స్ వచ్చింది అది ప్రభుత్వానికి రెవెన్యూ వస్తుంది వ్యాపారాలు జరుగుతున్నాయి అది చేసింది ఆయన టైంలోనే మున్సిపల్ కాంప్లెక్స్ ఈ గాంధీ రోడ్డుకి ఎదురుగా కట్టిన మున్సిపల్ కాంప్లెక్స్ కూడా వరద గారి టైంలో కట్టిండేది మున్సిపల్ ప్లాట్స్ను అమ్మి కొంత నిధిని పెట్టి ఆ నిధి భవిష్యత్తు రాలకు మున్సిపాలిటీకి ఏ పొద్దు జీతాలు లేక ముందు ఒక గతంలో మున్సిపాలిటీ జీతాలు ఇవ్వాలంటే కూడా గడ్డుగా ఉండేది అట్లాంటి సమస్యలు ఉండకూడదు మున్సిపాలిటీకి నిధులు సొంత నిధులు అనేది ఉండాలా అనేటి ప్లాట్స్ అమ్మి కొంత దాదాపు ముప్పై మూడు కోట్ల రూపాయల అప్పట్లో ప్లాట్ మున్సిపాలిటీకి డబ్బు వస్తే దాన్ని అంతా డిపాజిట్ చేయించి దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయలు నిధి సమకూరినది అట్లాంటి నిధులను కొంత ఈ అమృత్ స్కీమ్ కు కొంత డైవర్ట్ చేసినారు కాకపోతే మిగతాది అంతా ఇప్పుడు వీళ్ళు వేసే రోడ్డు వేడి ఏ బ్యూటిఫికేషన్ కోసము ఇడేది ఉండే లైట్లను పలుగొట్టి మళ్ళీ మధ్యలో డివైడర్స్ కట్టడం కోసము అంటే ఏనేదైతే ఎక్కువ లాభాలు వస్తాయో కాంట్రాక్టర్కు సిరులు కురిపిస్తాయో అట్లాంటి పనులు చేసుకొని డబ్బులు దొబ్బేదాని కోసం మాత్రమే ఇప్పుడు ఆ నిధులను ఖర్చు పెట్టి అంత గుడకాయ స్వాహా చేసినారు పొద్దుటూరు మున్సిపాలిటీ ఉన్న డిపాజిట్లు అంతా మొత్తం వైపు చేసినారు వరదరాళ్ళు గారు ఏమనుకున్నారు ప్రొద్దుటూరుకి ఏదైనా నిధులు పొద్దుటూరు మున్సిపాలిటీ స్వయం సమృద్ధి కావాలా తనకు తాను తన ఏదైనా ఒక ఆస్తుల రూపంలో ఉండి దానికి వచ్చే రెంట్లతోనో ఇంకొకటో వస్తా ఉంటే భవిష్యత్తురాలకు భవిష్యత్తులో మున్సిపాలిటీ ఇబ్బంది ఉండకూడదు మున్సిపాలిటీకి ఆస్తులు ఉండాలి మున్సిపాలిటీకి ఒక రెవెన్యూని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తే దాన్ని ఆయన గడ్డివా మీద కుక్క మీద ఎవరిని తినకుండా తను తినకుండా ఇంకొకరిని తిన తినకుండా చేస్తే వీళ్ళు వచ్చిన గబుక్కుందని గుట్టకాయ సహా చేసినారు ఇట్లా పనులుగా చేసి పోనీ మా రిమార్కబుల్ గా అంటే పర్మనెంట్ గా ఉండేది పనులు చేసినారు ఏమన్నా మున్సిపాలిటీకి ఆదాయం ఇచ్చే పనులు ఏమన్నా చేసినారు దాంట్లో అడుగు నిధులతో ఒక్కటేనా ఉందా ఇది కాకుండా ఆర్టీఓ ఆఫీస్ తెప్పించింది వరద గారు ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు మన కోట్లది రోడ్లో ఎకో పార్క్ అది కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎకో పార్క్ ఇప్పుడు చాలా మంది వాకర్స్ అందరికి తెలిసిన సుపరిచితమే అది పెద్ద పార్కు రాజ వరదారెడ్డి గారు ఇవన్నీ ప్రొద్దుకి ఏమేమి కావాలని అడిగిన తర్వాత రాజశేఖర రెడ్డి సెక్రటరీకి చెప్తే ఇవన్నీ కావాలి ప్రొద్దుకి శాంక్షన్ చేయాలని చెప్పిన తర్వాత అసలు ప్రొద్దులు ఫారెస్ట్ ల్యాండ్ ఉంది ఫారెస్ట్ లో ఎక్కోవ పార్క్ ని ఇవ్వని చెప్పి అప్పుడు వరదారెడ్డి గారు డిమాండ్ ఉంటే ఆ సెక్రటరీ రాజశేఖర రెడ్డి గారితో సార్ పొద్దుటూరులో ఫారెస్ట్ ల్యాండ్ ఆయన ఉంది ఆయన ఏందో అడిగినాడు అది కాదంటే వరదరాలెడ్డి అలా అనిండరు వరదరాలెడ్డి డిమాండ్ చేసినారంటే ఖచ్చితంగా ఫారెస్ట్ ల్యాండ్ ఉంటుంది మీరు ఎంక్వైరీ చేసి చెప్పండి అని చెప్పి సెక్రటరీ గారికి చెప్పినారు ఆ రోజు ఇది రాజశేఖర రెడ్డి గారికి ఆయన సెక్రటరీకి జరిగిన కన్వర్జేషన్ ఇది వరదరాలెడ్డి గారు ఒక డిమాండ్ పెట్టినారంటే ఆయన కళ్ళు మూసుకొని చెప్పినట్టు ఖచ్చితంగా ఫారెస్ట్ ల్యాండ్ ఉండి ఉంటుంది మీరు విచారించి ఫారెస్ట్ ల్యాండ్ దాన్ని శాంక్షన్ చేయండి అని చెప్పారు తర్వాత ఆ సెక్రటరీని నాన్నకు ఫోన్ చేస్తే నాకు ఉంది సార్ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది అని చెప్తే ఆ మళ్ళా ఫారెస్ట్ సెక్రటరీతో కనుక్కొని పలా ఇంత ల్యాండ్ ఇక్కడ ప్రొద్దుటూరులో ఫారెస్ట్ ల్యాండ్ ఉంది ఇక్కడ ఎక్కువ పార్క్ ఇస్తున్నామని చెప్పి ఎక్కువ పార్క్ శాంక్షన్ చేసినారు ఈ అపరల్ పార్క్ చేసిన తర్వాత అప్రెల్ పార్క్ వచ్చింది కానీ ఆ స్థలాన్ని కొంత టిట్ కోయిల్ల కోసం ఇచ్చినారు ఆ టిట్ కోయిల్లను కట్టకుండా మొత్తం అది ఫౌండేషన్ కథ పీకేసి దానికి మొదలుపెట్టినారు ఇప్పుడు అది జగన్ కాలం అని చెప్పి ప్లాట్లను నమ్ముతున్నారు ప్రభుత్వ భూమి ఎప్పుడైనా భవిష్యత్ తరాలకు ప్రొద్దుల్లో ప్రభుత్వ భూములు పెద్దగా ఏం లేవు యాన్న ఒక ప్రభుత్వ సౌకర్యం కోసం ఏదైనా ఒక బిల్డింగ్ కట్టాలనే లేకపోతే ఇంకో దానికి ఇవ్వాలనే లేదు ఒక కాంప్లెక్స్ ఇంకోటి ఇంకోటి ఏదైనా కట్టాలనే ప్రభుత్వ భూములు లేవు ఒక పాల కేంద్రం స్థలం తప్ప ఈ చుట్టుపక్కల ప్రొద్దుట్లో పెద్దగా స్థలాలు లేవు మున్సిపాలిటీ కానీ ప్రభుత్వం ప్రొద్దుటూరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రొద్దుటూరు ఊరు కానీ అట్లాంటిది ఒక అబ్రెల్ పార్క్ అని యాభై ఎకరాలు ఉంటే ఆ యాభై ఎకరాల్లో ఏదో పేదల కోసం ఇల్లు కట్టించి దానికోసం మనం పెడితే దానిలో ప్లాట్లు చేసి అమ్మేస్తున్నారు ప్లాట్లు చేసి అమ్మడం కూడా అభివృద్ధి మరి అది జగనన్న కాలనీ అది ఏమాత్రం అభివృద్ధి అయిందో మరి ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో కూడా మాకు ఏం తెలియదు ఇది కాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ రాజశేఖర్ చంద్రబాబు గారి హయాంలో ఇరవై మూడు కోట్ల రూపాయలతో ముప్పై తర్వాత ముప్పై నాలుగు కోట్లకు ఎస్టిమేషన్ మారింది ముప్పై నాలుగు కోట్లతో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ చేసి ఇప్పుడు ఇంత కరువు ఈ సంవత్సరంలో ఇంతకుముందు గత ఐదారేళ్లలో ఎప్పుడు లేనంత కరువు ఈసారి వచ్చింది వర్షాలు లేక వర్షాభావంతో దాదాపు మీరు ఒకసారి మనందరూ వాళ్ళంతా మనం ఒకసారి పోయి చూసి ఇచ్చిన ఈ మధ్య కాలంలోనే ఆరు నెలల క్రితం దాదాపు వేల ఎకరాలు వర్షం వర్షాభావం వల్ల పంటలే వేయకుండా బీడు భూములు పెట్టేసిన రాజుపాలెం మండలంలో రుద్దుటూరు మండలంలో కూడా ఆ బీము బీడి భూములను మీరందరూ కూడా సందర్శించినారు అట్లాంటి బీడు భూములు ఇంత వర్షాభావ పరిస్థితి ఏర్పడినప్పుడు కూడా ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ వల్ల పర్లపాడు ఆ చుట్టుపక్కల గ్రామాలకు దాదాపు మూడుదైన మూడు వేల ఎకరాల పంట సాగయి బ్రహ్మాండమైన పంట పండించుకోగలిగినారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి ఒక తాగునీటి పైప్ లైన్ కూడా వేసినారు ఇది కూడా రాజశేఖర రెడ్డి హయాంలో కొత్తగా మంచినీటి సౌకర్యం కోసం ఆ పైప్ లైన్ మెగా కంపెనీ ఒక కంప్లీట్ చేసింది ఎప్పుడు అయితే ఇది కాకుండా డ్రైనేజ్ కూడా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తెప్పించింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే గ్రౌండ్ డ్రైనేజ్ ప్రొద్దుటూరు ఒక పూర్తిగా ఒక పల్లవ ప్రాంతం కావడం వల్ల అది సరిగా ఫంక్షన్ కాక టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అండర్గ్రౌండ్ డ్రైనేజీ చేయలేకపోయినాం ఆ అండర్గ్రౌండ్ డ్రైనేజీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆపితే దాన్ని సగంలో నిలబెట్టినారు రోడ్లంతా కాలుబోట్టి డబ్బులు అయిపోయినారు అని కూడా ప్రచారం దుష్ప్రచారం చేసినారు ఇవన్నీ వరదరాజు గారు చేసినట్టు ఇవన్నీ శాశ్వతంగా నిలబడిపోయే పనులు ఈ రోజుకి దర్శిస్తాండే మీరు ఎవరైనా చూడగలిగిన పనులు ఇట్లాంటి పనులు ఏ ఒక్కటైనా కూడా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే పనులు ఏవైనా ప్రసాద్ రెడ్డి గారి హయాంలో ఏమైనా చేసినారో మీరు చెప్పండి తాగునీటి కోసం కానీ సాగునీటి కోసం కానీ నివాస యోగ్యమైన ఇళ్ళ కోసం కానీ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ కానీ మెడికల్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ సామాన్యునికి కావాల్సిన కనీస అవసరాలు కదా ఈ కనీస అవసరాల కోసం మీరు ఏం చేసినారు ఈ అభివృద్ధి మీరు మాట్లాడి వరదరాజు రెడ్డి అభివృద్ధి చేసినాడా లేదా అనేది ప్రజలు తెలుసు ప్రజలందరికీ విన్నవిస్తా ఉన్నాం ప్రసాదరెడ్డికి కూడా విన్నవిస్తున్నాం మీ ద్వారా ఇప్పుడు మాట్లాడండి మీరు వరదారుడి హయాంలో జరిగిందా లేదా అభివృద్ధి వరదారుడి అభివృద్ధి కామ కూడా అభివృద్ధి విరోధుడా